హే! హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజైతే లాల్ దర్వాజా బోనాలు కదా! సో, నేను కూడా మా ఇంట్లో బోనం చేసేస్తాను. సో, నేను ఎలా చేశాను, పండగ ఎలా జరిగింది మీతో కూడా షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేసా తీసానండి. సో, మొత్తానికి నేను ఎవ్రీ ఇయర్ బో బోనం అయితే చేస్తాను లాల్ దర్వాజా బోనాలు జరిగినప్పుడే. సో, ఈరోజు ముందు పొద్దున్నే పని చేసేసుకొని ఫస్ట్ అయితే నేను బోనం రెడీ చేసుకోవాలి కదా! ఇది వచ్చేసి ఇత్తడి బోనం అండి. ఇది మా మమ్మీ కొనిచ్చారు నాకు. ఈ ఇత్తడి సామాను అన్నీ తోమడానికి నాకైతే వన్ అవర్ టైం పట్టేసిందండి. సో, ఇక బోనం అనేది బొట్లు పెట్టుకొని నీట్గా రెడీ చేసి పెట్టేసుకుంటాను. సో, పూజ గదంతా అలంకరించేసానండి. నిజంగా చెప్తున్నాను, అమ్మవారికి బోనం పెట్టిన తర్వాత, అంటే ఆ బోనం తీసుకొచ్చి పూజ గదిలో పెట్టాక అసలు ఎంత అందంగా ఉందంటే నా దిష్టే తగిలేలా ఉంది నా పూజ గదికి ఈరోజు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో, మొత్తానికి పూజ అయితే త్వరగా కంప్లీట్ చేసుకొని సో బోనం పెట్టడానికి గుడికైతే బయలుదేరిపోయామండి. బోనం వచ్చేసి ఫస్ట్ మా పాప ఎత్తుకోవాలి, అంటే ఇంటి ఆడపిల్ల ఎత్తుకుంటే మనకి మంచిదండి. సో ఫస్ట్ మా పాపకి ఎత్తేసి ఆ తర్వాత నేను ఎత్తుకున్నాను. సో నేను కాసేపు అలా కొంచెం దూరం బోనం ఎత్తుకెళ్ళిన తర్వాత అలాగే మా మరదలకి అలాగే మా అమ్మకు కూడా కాసేపు ఎత్తానండి. అమ్మవారి నైవేద్యం బోనం రూపంలో మనం తీసుకెళ్తాము. అలా ఎత్తుకొని వెళ్ళడానికి కూడా చాలా అదృష్టం ఉండాలి. సో మా అమ్మ అలాగే మా మరదలు కూడా కాసేపు బోనం తీసుకొని టెంపుల్కి అయితే వచ్చేసారు. సో ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి మనం ఏ కోరిక కోరుకున్నా కొంగు బంగారాల తల్లి తీరుస్తుందండి. సో ఈ తెలంగాణ సాంప్రదాయము ఇది రెండు వందల ఏళ్ళ నుంచి వస్తుందండి. సో నిజంగా బోనం ఎత్తుకుని అమ్మవారి గుడికి వెళ్ళంగానే చాలా సంతోషంగా అనిపించింది. చూసారు కదా, కొంగు బంగారాల తల్లి పోచమ్మ దేవత అండి. సో ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసిన తర్వాత అందరికీ ఆకలి ఆకలి అంటున్నారు. సో ముందుగా నేను వెళ్ళే ముందే పిండి అనేది కలిపి పెట్టుకుని వెళ్ళిపోయాను పూరి చేయడానికి. సో రాగానే ముందు పూరీలు అయితే చేసేసాను. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అప్పటికే లేట్ అయిపోయింది అందరికీ, ఇంకా ఆకలి ఆకలి అంటున్నారని చెప్పేసి ఫస్ట్ స్పీడ్గా పూరీలు అయితే చేసేసాను. అవి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పూరీలోకి ఏమన్నా కావాలి కదా, సో అందుకని చికెన్ గ్రేవీ అయితే వండేసానండి. సో పూరీలోకి చికెన్ గ్రేవీ మామూలుగా ఉంటుందా మరి? మన తెలంగాణ పండుగలు అయితే ఆ మాత్రం ఉండాలి కదండి. So puri with chicken gravy అన్నమాట, అద్దరిపోయే కాంబినేషన్. సో ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము పూరి అండ్ చికెన్ గ్రేవీతో కంప్లీట్ చేసేసాము. సో ఆల్మోస్ట్ మార్నింగే ఫుల్ అయిపోయినట్టు అనిపించిందండి నిజంగా పూరి చికెన్ కర్రీ తినంగానే. ఇంకా ఈ లోపు తినేసిన తర్వాత మా మరదలు కొంచెం ఫోటోషూట్ చేసింది నాకు మా పాపకి. కొన్ని ఫోటోలు అయితే దిగిపోయాము. ఫోటోలకి పోజులు ఇచ్చుకుంటూ నేను మా పాప. ఇంకా అలా లంచ్ టైం అయిపోయింది. లంచ్లో వచ్చేసి బగారా రైస్, చికెన్ గ్రేవీ, అలాగే మటన్ కర్రీ వండేసామండి. మటన్ వచ్చేసి మా మదర్ వండారు. మా అమ్మ చాలా బాగా చేస్తుంది మటన్ కర్రీ అనేది, సూపర్గా చేస్తుంది. ఇంకా మా తమ్ముళ్ళు, మా హస్బెండ్, అలాగే మా నాన్న, అమ్మ అందరం కలిసి పిల్లలతో పాటు కింద కూర్చుని భోంచేసాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి ఫ్యామిలీ అందరం అలా కలిసి తింటూ ఉంటే. మా తమ్ముడు వాళ్ళ బాబు, మా బుడ్డోడు, మా అల్లుడు అయితే ఒక్కటే సతాయిస్తాడు. చూడండి, మా మరదలకైతే కూరలు తెగ నచ్చేసాయంట. సో మొత్తానికి అలా పండగ అయితే చేసుకున్నామండి. పిల్లలు, మేము, ఫ్యామిలీ అందరం కలిసి కూర్చొని తిని సో ఇంకా అసలు నిజంగా ఫ్యామిలీ అందరూ కలిస్తే ఆ సంతోషము, ఆ హ్యాపీనెస్ అది వేరు కదా. ఆ కొన్ని క్షణాలు కూడా చాలా హ్యాపీగా ఉంటాయి. ఈ బిజీ షెడ్యూల్స్లో ఇలాంటి పండుగలు అనేవి వస్తూ ఉండి ఇలా కలుస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందుకే పండగలు చేసుకోవాలండి, ఫ్యామిలీలు కలవడానికన్నా పండుగలు అనేవి చేసుకోవాలి. సో ఇలా మొత్తానికి నా బోనాల పండుగ అయితే కంప్లీట్ చేసేసాను. సో మీకు కూడా నేను చేసినది బోనం ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, సరేనా? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much.